హలో అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు జొన్న rava upma ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, పల్లీలు, క్యారెట్ ముక్కలు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. ఇందులోకి నానబెట్టిన బఠానీ కూడా వేసుకోవచ్చు, అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి, టమాటా ముక్కలు వేసుకున్నా, వన్ టమాటా తీసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. ఒకసారి కలుపుకుంటున్నానండి అన్నీ. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి, ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నా. వన్ గ్లాస్ జొన్న రవ్వకి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్కి తగ్గట్టు. ఇందులో ఏంటంటే అండి, మనం జొన్న రవ్వని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో సోక్ చేసుకొని పెట్టుకోవాలి, కలుపుకొని. చూడండి, ఇలాగ ఒక గంట వరకైనా నానపెట్టుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఎసరు మరుగుతుంది కదా, ఎసరు మరిగేటప్పుడు నేను అందులోకి వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. కలుపుతూ వేసుకోండి. ఇప్పుడు పల్చగా కనిపిస్తుంది కదండి, ఇలాగ మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే దగ్గర పడుతుందండి. ఇది జొన్న rava upma వచ్చేసి షుగర్ పేషెంట్స్కి కానీ డైట్ చేసే వాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతుందండి, హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఇది మార్నింగ్ టిఫిన్ కింద తీసుకోవచ్చు, నైట్ డిన్నర్ కింద కూడా తీసుకోవచ్చండి. చాలా టేస్టీ ఉంటుంది. మనం అన్నీ వెజ్జెస్ యాడ్ చేస్తాం కాబట్టి ఇందులో సాల్ట్ సరిపడా కరెక్ట్గా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను మూత పెట్టేసుకొని మగ్గ మగ్గనిస్తానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి. మనకి జొన్న rava upma రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching అండి.